అందరికీ నమస్కారం. ఈనాటి పాత్రికేయ సమావేశం వచ్చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, మరి ఇక్కడికి వచ్చేసినటువంటి పాత్రికేయ సోదరులకు, మరి వివిధ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష కార్యదర్శులు కూడా అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు యాక్చువల్గా సారీ నాకు 2 రోజులు లేట్ అయింది, కొద్దిగా వేడివేడిగా పడిపోవాల్సింది. నేను హైదరాబాద్లో ఉన్నాను కాబట్టి ఈరోజు ఇప్పుడు హైదరాబాద్ నుంచి రావటం, వెంటనే నేను ఏదో ముసుగు తొలగించు ప్రసన్న అని ఒక ఆయన వేస్తున్నాడు, ముసుగు వీరుడు. ఆ VCR press meet అంటే ఇప్పుడు ఎట్లా తయారైందంటే, అంతరిక్ష పరిశోధన కేంద్రం ఉంటుంది ఆడ శ్రీహరికోటలో. రాకెట్ లాంచింగ్ అప్పుడు ఏ విధంగా అయితే చూస్తుంటారో సైంటిస్టులు అయితే ఒక పక్క, మేధావులు ఒక పక్క, విశ్లేషకులు ఒక పక్క, ఆ విధంగా చూస్తున్నారు ఇప్పుడు మొత్తం జనాలందరూ. సంతోషం, చాలా సంతోషం. బయట రాష్ట్రాల నుంచి, బయట దేశాల నుంచి కూడా చూస్తున్నారు, ఫోన్లు వస్తున్నాయి. అంటే అంత నిజాయితీగా నిష్పక్షపాతంగా ఉంటుందని తెలిసిపోయింది జనాలకి. మొన్న మేము ఒక 3 ఆధారాలతో మీ ముందుకు వచ్చాం. ఒకటి వచ్చేసి ఆయా జాబ్ కార్డు తీసుకున్నాడు ఒక ఉన్నతమైన వ్యక్తి, ఒక మంచి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, ఒక పాత రోజుల్లో జమీందారుగా చెప్పుకున్న వ్యక్తులు ఇటువంటి కార్డు తీసుకున్నారయ్యా, ఇది అవసరమా అని ఒకటి చెప్పాము. రెండోది, కారు కూడా ఈ విధంగా తీసుకున్నారయ్యా, ఇది తప్పు కదా, ఎస్సీల మీద తీసుకుందని చెప్పినాము. మూడోది, ఎస్సీలకి ఇచ్చినటువంటి పొలాన్ని ఈ విధంగా వాళ్ళే చేస్తున్నారు, ఈ విధంగా ఇంత రేటుకి అమ్ముకున్నారు. దాంట్లో కూడా ఇప్పుడు కూడా అసలు దానికి మళ్ళీ పోతున్నాం. 14 లక్షల లెక్కన ఎకరా కూడా మత్స్యకారులకు అమ్మ చూపినాడు. అవి కూడా 10 ఎకరాలు గుంటలుగా ఉన్నాయి. ఇవన్నీ కూడా క్షేత్రస్థాయిలో పోతే బయటపడతాయి. ఇవన్నీ చేసింది ఎప్పుడంటే ఆయన తెలుగుదేశం పార్టీలో ఉండగా 2016లో ఇది చేయించుకున్నాడు. ఆయన తెలుగుదేశం పార్టీలో ఉండగా ఈ కారు 2018లో ఇప్పించుకున్నాడు. ఈ యొక్క పొలం అంతా వచ్చేసి 2018లో. 2018 ఈ పొలం కూడా. అంటే ఈ 3 కార్యక్రమాల్లో ఉన్నప్పుడు అయ్యగారు తెలుగుదేశం పార్టీలో ఉండి, సో అక్కడ చేసినటువంటి ఘనకార్యాలు ఇవి. మా పార్టీలోకి వచ్చిన తర్వాత కాదు. బాగా చూడండి, మీకు కావాలంటే అన్నీ మేము తీసుకోండి. 2016లో జాబ్ కార్డు సృష్టించుకోండి. జాబ్ కార్డు కూడా నేను దాని గురించి చెప్తా.
2018లో ఈ యొక్క 90 ఎకరాలు ఇచ్చేసి దాన్ని మళ్ళీ వాళ్ళకి పేదలకు ఇవ్వకుండా దాని మీద మీనమేషాలు వేస్తూ దాని రేట్లు డిఫరెన్స్ ఉన్నాయి అన్నీ బయట తీసుకొస్తాం. త్వరితగతిన అన్నీ కూడా ప్రజాక్షేత్రంలో అన్నీ కూడా బయట పెడతాం. మరి మత్స్యకారులు కూడా 10 ఎకరాలు కూడా 14 లక్షలు అమ్ముకోవడం కూడా జరిగింది. తర్వాత కారు విషయం, ఈ మూడు విషయాలు నేను చెప్పానయ్యా. చెప్పిన తర్వాత ఇటువంటి వ్యక్తికి కోసం మీరు ఒక సామాజిక వర్గానికి ఎందుకు ద్రోహం చేస్తున్నారు, ఒక ఎస్సీలకి కేటాయించబడ్డది అని చెప్పేసి మీ యొక్క ఆఫీస్లోనే చర్చలు జరిగి ఎస్సీ అయితే ఎవరికి ఇద్దాం, బుచ్చులో ఏమైనా ఇద్దామా, ఇందుకూరుపేటలో ఇద్దామా, కోర్లు ఇద్దామా, అట్టయితే వైస్ ప్రెసిడెంట్ మనం ఏమైనా తప్పదు ఇక బెజవాడ వంశీధర్ రెడ్డికి పెట్టుకోవాలని చర్చ జరిగిన పిమ్మట మళ్ళీ కాదులే మనం ఒకసారి ప్రయత్నం చేస్తామని చెప్పేసి మీరు మంగళగిరికి వెళ్ళి మీరు ప్రయత్నం చేయలేదా? ప్రయత్నం చేసిన తర్వాత వివిధ టీవీల్లో మీరు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకుంటూ ఈ విధంగా ఎస్సీలుగా ఉన్నటువంటి ఈ యొక్క కోవూరు ఏఎంసీని మళ్ళీ ఓసీగా మార్చబడి, మరి ఓసీగా మార్చబడి ఎవరైతే ఎమ్మెల్యేకి అనుసంధానంగా ఉన్నటువంటి వంశీధర్ రెడ్డి గారికి ఈ యొక్క పదవిని ఉగాది కానుకగా ఇస్తున్నామని చెప్పేసి మీరు చెప్పుకున్న వీడియోలు రిలీజ్ చేయమంటారా? కావాలా? చూపిస్తా చూడండి, అది కూడా చూస్తే కదా.
ఈ నేపథ్యంలో గతంలో Kovur AMC chairman SC reservation కేటాయించిన ఈ రిజర్వేషన్ను మార్పు చేసి బెజవాడ వంశీకృష్ణారెడ్డికి ఖరారు చేశారు. ఉగాది పండుగ సందర్భంగా ఏఎంసీ చైర్మన్ పదవులు భర్తీ చేసేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలో వంశీని ఏఎంసీ పదవి వరించినట్టే చెప్పుకోవచ్చు. బెజవాడ వంశీకృష్ణారెడ్డి
ఏ ఏ సాక్ష్యాలా పోతే ఆయన చేసిన మూడు కార్యక్రమాలు ఎప్పుడు చేశాడు? తెలుగుదేశం ప్రభుత్వం ఉండగా చేశాడు. ఇప్పుడు ఈయన ఏం చెప్తా అంటే ముసుగు తొలగించు ప్రసన్న, చలపతిరావుని అడ్డు పెట్టుకొని. ఏమన్నా చలపతిరావుని అడ్డు పెట్టుకుని నేనేమన్నా ఆట బొమ్మనా నన్ను అడ్డు పెట్టుకోవడానికి? నేను ఆట బొమ్మను కాదు, డిస్ట్రిక్ట్ అఫీషియల్ స్పోక్స్ పర్సన్. ఈ జిల్లాలో ఎక్కడైనా సరే ప్రెస్ మీట్ పెట్టేటువంటి అధికారాన్ని గౌరవ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చున్నారు. ఇది నాకు 7 సంవత్సరాల నుంచి ఉంది జిల్లా అధికార ప్రతినిధి. జిల్లా అధికార ప్రతినిధిగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాలు అక్రమాల గురించి ప్రెస్ ముందుకు తీసుకుపోవటం, మరి పేదలకు ఏదైనా ఇబ్బంది జరుగుతూ ఉంటే మరి ప్రతిపక్షంలో ఉన్నా కానీ వాళ్ళకి న్యాయం చేసే విధంగా ఈ యొక్క ప్రెస్ మీట్లు పెట్టడం, ఇది నాకు ఒక ఉద్యోగం, జగన్మోహన్ రెడ్డి కల్పించినట్టు ఉద్యోగం ఇది. ఓకేనా? ఈయన అడ్డం పెట్టుకునేది కాదు, నేను ఆట బొమ్మను కాదు బాబు, ఆట ఆడిచ్చేవాడిని, ఆట బొమ్మను కాదు, ఆట ఆడిచ్చేవాడిని. ఒకసారి గుర్తు పెట్టుకోండి. ఓకే. పోతే ఆయన ముసుగు తీయాలంట. ముసుగు తీసి ఆడికి రావాలి చెప్తే మన ఇంటికి రావాలా, మన మీదికి రావాలా, మన చెప్పున ఇంటికి రావాలా, తీసుకొస్తా.
ముసుగు తీస్తే. అసలు నీ యొక్క నీ సంస్కృతి ఏంది, నీ రాజకీయ జీవితం ఏంది? నువ్వు 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తిని ముసుగు తీసుకొని రమ్మంటున్నావు. 2012లో ప్రసన్న కుమార్ రెడ్డి వైఎస్ఆర్సీపీకి వచ్చిన తర్వాత 2012లో ఒక ఎలక్షన్ జరిగింది. నువ్వేమన్నా వైఎస్ఆర్సీపీకి చేసావా? ఆ రోజు కాంగ్రెస్లో ఉన్నావు. 2014లో ఎలక్షన్ జరిగింది. ఆ రోజు నువ్వేమన్నా వైఎస్ఆర్సీపీ చేసావా? తెలుగుదేశం పక్క జాయిన్ అయ్యావు. 2019లో ఎలక్షన్ జరిగింది. అప్పుడేమైనా వైఎస్ఆర్సీపీ చేసావా? తెలుగుదేశం చేసావు. 2024లో ఎలక్షన్ జరిగింది. అప్పుడేమైనా వైఎస్ఆర్సీపీ చేసావా? అప్పుడు తెలుగుదేశం చేసావు. నువ్వు ఒక్కసారి కూడా ప్రసన్న కుమార్ రెడ్డికి ఎలక్షన్లో చేయకుండా మీరు 2019లో ఓడిపోయిన తర్వాత మరి ఇంట్లోంచి బయటికి రాలేని పరిస్థితుల్లో ఎంతోమంది కాళ్ళు పట్టుకున్నారు, ఎంతమంది ఏం చేశారో దాంట్లో నేను ఒకడిని. మరి ప్రసన్న కుమార్ రెడ్డి నేడుంటే చాలు మాకు అని చెప్పేసి చెప్పి బయటకు వచ్చినటువంటి వ్యక్తివి నువ్వు. నువ్వు ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి కుటుంబం గురించి మాట్లాడుతున్నావంటే మరి ఏం చెప్పాలో అర్థం కావటం లే. నువ్వేమన్నా ప్రసన్న కుమార్ రెడ్డికి ఏమన్నా ఆయనకి ఏమన్నా ఏ ఎలక్షన్లో చేసావా, సహకరించావా? మరి ఓడిపోయిన తర్వాత కూడా మరి మీరు ఓడిపోయి పక్క నుండి ప్రసన్న కుమార్ 19లో గెలిచినప్పుడు కూడా ఏదో మంచి కుటుంబం మిమ్మల్ని చేరదీస్తే మీరు వచ్చి అధికారాన్ని అనుభవించి ఈ యొక్క ముందు సంవత్సరాల్లో చేసిన తప్పులు కానీ మాకేమన్నా కవరేజ్ ఉంటుందని చూసుకుంటూ మాకు అప్పుడు ఎందుకు మాకు ఇది పట్టుకోలేదంటే నాయన నువ్వు మా పారి మేము ఎందుకు చూస్తాం స్వామి, ఇప్పుడు నువ్వు మా మంచి దాటిపోయిన తర్వాత మీ వాళ్ళే నువ్వు చెప్పినావు కదా, మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళే నాకు పుంకాలు పుంకాలుగా పంపిస్తూ ఉన్నారు ఈ కాగితాలన్నీ. ఇదిగో వీడి పని చేశాడయ్యా పట్టుకోండి, ఈ పని చేశాడు పట్టుకోండి, మేము పట్టలేకపోతున్నాం. ఆ రోజు వచ్చి గంపసాటుని మీ పక్క దొంగ ఉండాడు, ఇదిగో దొంగ అదిగో దొంగ అని చూపిస్తున్నారు నాయన. అది మేము పట్టింది కాదు, మీ వాళ్ళు పట్టించిందే. మరి నీకు ఈ ముసుగు తీయాలంటే మరి నువ్వు ఏ రోజు నువ్వు ఏం చేయకుండా ఒక 6 సార్లు ఎమ్మెల్యే అయిన వ్యక్తిని ముసుగు తీసి రమ్మంటున్నావు. క్షేత్రస్థాయిలో ఎప్పుడైనా వార్డు మెంబర్గా గెలిచినావా వంశీ? ఒకసారి వార్డు మెంబర్గా ఎప్పుడైనా మరి గెలిస్తే ఆ యొక్క విలువలు తెస్తాయి. ప్రజాక్షేత్రంలో ప్రజల చేత గెలిస్తే ఏదైనా విలువలు తెస్తాయి ఎవరికైనా. ఏదో ఒక ఏ ఎండకి ఆ గొడుగు పట్టుకుంటూ, ఏ రోజుకి ఆ జెండా పట్టుకుంటూ దొల్లుడు పుచ్చకాయ దొల్లినట్టు ఆ పక్క ఈ పక్క దా పక్క ఈ పక్క దొల్లుతుంటే కాదమ్మా. అధికారం కోసం వెంపర్లాడతా ఎంతసేపటికి ఏసీ కారులో ఏసీలో ఉండాలా, అధికారమే ఉండాలనేటువంటి శాశ్వతం కాదు. ఇక్కడ నిలబడినటువంటి వ్యక్తులని, ఇక్కడ ప్రెస్ మీట్లో కూర్చున్న వ్యక్తులు ప్రతి ఒక్కరూ కూడా కష్టపడి పనిచేసే వాళ్ళమి, అధికారం ఉన్నా లేకపోయినా పార్టీని నమ్ముకునే వాళ్ళని. ఏదైతే మేము చెప్పాం, నేను చెప్తున్నా 2006లో జడ్పీటీసీ విడర్లు ఉన్న తర్వాత మరి అప్పుడు మళ్ళీ రెండోసారి కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ నాయకత్వంలో మళ్ళీ రెండోసారి గెలిస్తే ఆయన చనిపోయిన వెంటనే ఆయన కుమారుడు వెంట నడిచాం. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన వెంటనే ఉన్నాం. మేమేమి అధికారాల కోసం వెంపర్లాడటంలే, అధికారం ఉన్నా వదులుకొని జగన్మోహన్ రెడ్డి గారి వెనక నడిచాం. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అట్నే ఉన్నాం. మేము రోజుకు ఒక పార్టీలు మారం, రోజుకు ఒక కండవాలు కప్పం, రోజుకు ఒక కారులో తిరగం, రోజుకు ఒకరికి ముద్ద తినే మాటలైతే మేమైతే మాట్లాడం. కాకపోతే మేము చెప్పిందంతా ఒకటే, ఒక సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిగా మరి ఈ సామాజిక వర్గంలో మీరే చూశారు, ఇప్పుడు మీడియా ప్రకారం ఏం చెప్పిందో, గతంలో ఏం జరిగిందో తెలుసు, అంతరాత్మ తెలుసు. అక్కడ మేధావులు ఉన్నారు, రిటైర్డ్ అయినటువంటి పెద్ద పెద్ద విశ్లేషకులు ఉన్నారు. మరి మీ యొక్క ప్యాలెస్లో లేనటువంటి వాళ్ళు లేరు, మీకు తెలియనటువంటి నిజాలు కాదు. ఏమేమి మాట్లాడుకున్నారు గతంలో, ఏఎంసీ ఏదైతే ఉరికేయాలనుకున్నారు మరి అది ఎట్ట మార్చుకొచ్చారో మీకు తెలుసు, అంతరంగం కూడా మీకు తెలుసు. నేను కోరేదంతా ఒకటే, ఏదైనా సరే మా పార్టీ గురించి మాట్లాడే అర్హత వేరే వాళ్ళకి లేదని నేను మీ పార్టీ గురించి మాట్లాడాల. నేను వచ్చేసి ఎస్సీ రిజర్వేషన్ని, ఈ కోవూరు నియోజకవర్గంలో వచ్చిన ఎస్సీ రిజర్వేషన్ని ఎందుకు కాలరాస్తున్నారు? దయచేసి ఒక్కసారి మళ్ళా పునరాలోచించండి. ఏదైతే ఈ నియోజకవర్గంలో ఎస్సీలకి ఒకసారి పోయినట్టు అవకాశం మళ్ళా రాదు కదా. గత 40 సంవత్సరాల నుంచి ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏఎంసీ చైర్మన్ పదవి ఈసారి ఎస్సీలకు వస్తే ఎందుకు దీన్ని మీరు దూరం చేస్తున్నారు? ఒకసారి ఆలోచించమని గౌరవంగా అడిగా. అంతేగాని మా పార్టీలో వచ్చేసి ఎవరో చెప్తే మేము పార్టీలో పదవులు ఇవ్వాల్సిన పరిస్థితి లేదన్నారు. మేమైతే మీ పార్టీలో పదవులు ఇవ్వమని మేము చెప్పడం లేదమ్మా, మేము ఎప్పుడు కూడా చెప్పం. ఆల్రెడీ మీ పార్టీలో పదవులు ఇచ్చేస్తున్నారని అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఏ యొక్క ఏరియా చూసినా ఇన్ఛార్జీలు అంత బాగా పెట్టుకున్నారు కాబట్టి ఎవరు మీ పార్టీ గురించి మాట్లాడరు. మీ ఇన్ఛార్జీలు పెట్టుకున్నారు కాబట్టి మీ ఇష్టం కాబట్టి మీ అధినాయకత్వం మీరేమైనా చేసుకోండి. మేము చెప్పింది ఏంటంటే కేవలం ఒక కోవూరు నియోజకవర్గంలో దళితులకి ఏదైతే ఇచ్చినటువంటి ఏఎంసీ పదవిని ఎందుకు మీరు చేజారుస్తారు? దయచేసి ఈ యొక్క దళితులకైనా మీ పార్టీలో ఉన్న దళితులకైనా ఇవ్వమని చెప్పాము. కానీ మేము అజమాయిషి ప్రవేశపెట్టి ఫలానా ఎల్లయ్యకి పుల్లయ్యకి అని మేము చెప్పలేదు. అది మీ ఇష్టం, ఇప్పటికే మీరు ఇచ్చుకుంటున్నారు కాబట్టి ఏ పార్టీలో వచ్చిన వాళ్ళకి ఇస్తున్నారో, ఏ పార్టీ ఆ యొక్క తెలుగుదేశం పార్టీ ఏమైందో, ఇప్పుడు ఏ పార్టీ వాళ్ళకి ఏమి ఇస్తున్నారో అది మీ ఇంటి విషయం, మీ పార్టీ విషయం, మీకే వదిలేస్తున్నాం. అంతేగాని మేము చెప్పి మీకు పదవులు ఇవ్వమనేటువంటి స్థాయి మాది కాదు. మేము కేవలం మాట్లాడింది ఈ యొక్క ఏఎంసీ పదవిని గురించి మాట్లాడాము. రెండోది వచ్చేసి గతంలో వచ్చేసి ఎస్టీల్ని మార్చారు. మేము మీకు నెక్స్ట్ టైం మేము వీడియో ద్వారా చూపిస్తాం. ఇప్పుడు లేదు కాబట్టి టీవీ ఇక్కడ బయట పెట్టే పరిస్థితి కాదు కాబట్టి వీడియో ద్వారా చూపిస్తాం. 3 సార్లు మేము ప్రమాణ స్వీకారం చేస్తే 3 సార్లు ఎస్టీ చైర్పర్సన్గా ప్రమాణ స్వీకారం చేయించాం. వైస్ ప్రెసిడెంట్ని పెట్టాం. కానీ ఎక్కడైనా ఆనవాయితీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ చైర్మన్గా ఉంటే వైస్ ప్రెసిడెంట్గా ఉండేవాళ్ళు వైస్ ప్రెసిడెంట్గా ఉంటారు, అదర్ క్యాస్ట్ అగ్రవర్ణాల వాళ్ళు. ఆ ఉద్దేశంతో పెట్టినారా కానీ మేము రిజర్వేషన్లు ఎక్కడా మార్చలా. మేము ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఎక్కడైనా సరే ఎస్టీలే ప్రమాణ స్వీకారం చేశారు. మరి రాండి ముందుకు మీరు కూడా ఏదైతే వాస్తవాలు ఉన్నాయో అదేవిధంగా ఎస్సీల చేత ప్రమాణ స్వీకారం చేయించండి చైర్మన్గా, వైస్ చైర్మన్గా ఉండి మీరు ఏ కులాలకైనా ఇచ్చుకుని మేము కాదంటాం. ఏదైతే ఎస్సీలకి కేటాయించబడ్డదో దాని గురించి మేము మాట్లాడాము కానీ మరి వేరే విషయం మాట్లాడలేదు. దీనిలో ముసుగు తీసుకోవాల్సిన రావాల్సిన అవసరం లేదు. రమ్మంటే ఆడికైనా సిద్ధం. నువ్వు ఒక వార్డు మెంబర్గా గెలవకుండా ఒక 6 సార్లు ఎమ్మెల్యే గెలిచిన వ్యక్తిని ముసుగు తీసుకోరమ్మంటున్నావు. ఒక్కసారి కూడా ప్రసన్న కుమార్ రెడ్డికి నీకు నీ యొక్క ఎలక్షన్లో నీ యొక్క సహాయ సహకారాలు అందించలా. పై పై నువ్వు ఎప్పటి నుంచో ఎలక్షన్ చేయడానికి ముందుకు వచ్చావో నీకు తెలిసి, నీ వయసు ఎంతో కూడా తెలియకుండా నువ్వు మాట్లాడుతూ ఉండవు. ముసుగు తీసి రావాల్సిన అవసరం లేదు నాయన. నేనేం వచ్చేసి అడ్డం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నేనేం ఆట బొమ్మను కాదు, ఆడిచ్చేవాడిని. ఒకసారి గుర్తు పెట్టుకో వంశీ, ఆట బొమ్మను కాదు ఆడిచ్చేవాడిని ఒకసారి గుర్తు పెట్టుకొని. నేను ప్రెస్ మీట్ పెట్టేటువంటి రైట్స్ నాకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినారు. ఇక్కడ కాదు, ఈ జిల్లాలో ఎక్కడైనా సరే ప్రెస్ మీట్ పెట్టి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అవినీతి, అక్రమ దౌర్జన్యాల మీద పోరాడేటువంటి వ్యక్తిని వి చలపతిరావుగా మాట్లాడుతూ ఉన్నాను. కాబట్టి ఇంకసారైనా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. మీకు చాలామంది రైటర్స్ ఉన్నారు, చాలామంది మేధావులు ఉన్నారు నీ దగ్గర. ఒకసారి కూర్చో మాట్లాడుకు. ఏం మాట్లాడినాడు? ఈ యొక్క మూడు మనం నేను చేసిన తప్పులు ఏ పార్టీలో ఉన్నప్పుడు చేశాను? తెలుగుదేశంలో ఉన్నప్పుడు చేశానా, వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు చేశానా? వైఎస్ఆర్సీపీకి దేనికి పోయాను? ఒక అండ కోసం పోయాను, ఒక నీడ కోసం పోయాను, ఒక సెక్యూరిటీ కోసం పోయాను అని నువ్వే చెప్పుకో. ఇన్ని స్పాన్లో 4 సార్లు ఎలక్షన్ జరిగితే ఒకసారి కూడా నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయకుండా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి, లబ్ధి అయితేనేమి, మీ ఇంట్లో కావాల్సిన ప్రతి కార్యక్రమం చేయించుకున్న ప్రసన్న కుమార్ దగ్గర. మరి ఏదో వచ్చేసి మళ్ళీ సంచులు మరి బ్యాగులు తీసుకుని నువ్వు బయటికి వెళ్ళి, నువ్వు ఈరోజు వచ్చేసి మళ్ళీ పదవుల కోసం తహతహలాడుతూ నువ్వు మళ్ళీ ప్రసన్న కుమార్ రెడ్డి ఏం మాట్లాడాయా? చలపతిరావు మాట్లాడింది ఏం మాట్లాడాడు? ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏఎంసీ గురించి నేను మాట్లాడితే అరే రే రే ముసుగు తీయమంటారు ఒక ఆయన, ఒక ఆయన వచ్చేసి ఇంకో దుప్పటి కప్పుకోమంటారు. ఏం మాట్లాడుతున్నారు మీరు? ఏం మాట్లాడుతున్నారంట? ఏం జవాబు చెప్తారు రేపు ప్రజలకి? ఇప్పుడు ఈ ప్రెస్ మీట్కి ఏం జవాబు చెప్తారు? నేను అడిగిన దాని సమాధానం ఏంటి? మీరు చెప్పేది ఏంటి? అదేమనంటే విపిఆర్ మేము ఏం మాట్లాడేది? పెద్ద మనిషి అని చెప్తున్నాం. ఎంతసేపు ఫౌండేషను ఫౌండేషను ఫౌండేషన్ మేము కాదన్నామా? పేదలు సహాయం చేస్తున్నారు, కాదంటాం లేదే. మరి కొసకొచ్చేదానికి ఒక శీర్షికలో విపిఆర్ గురించి మీరు అపనిందలు వేస్తారు. మేము ఎప్పుడు ఇలా విపిఆర్ గారు విద్యపరంగా అయితేనేమి, మరి ఆరోగ్యపరంగా అయితేనేమి, మరి ట్రైసైకిల్ అయితేనేమి, మరి నీటి వసతి కల్పిస్తున్నాడు. ఇప్పుడు కాదు, మా పార్టీలో ఉన్నప్పుడు కూడా కల్పిస్తున్నాడు ఆయన. దీనికన్నా ముందు వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యులు మర్చిపోయినట్టున్నావు తమ్ముడు. అప్పుడు కూడా ఆయనకి ఇదే ఉన్నాయి, మేము కాదంటంలే. ఎంతసేపటికి లాస్ట్కి వచ్చేతలకే ఈ తాంబూలం లాస్ట్కి వచ్చేతలకే మంగళం పాడేటట్టు ఆ విపిఆర్ వాళ్ళు దీన్ని చేస్తారు, అది చేస్తారు, వాళ్ళు అవమానిస్తారు. మేము ఎప్పుడు అవమానించలా, గౌరవిస్తున్నాం మేము. ఎవరైతే దానం చేస్తున్నారో వాళ్ళని దానంగా అట్నే చూస్తున్నాం. వాళ్ళు ఎన్ని పార్టీలు మారినా వాళ్ళు చేస్తున్న కార్యక్రమాల గురించి ఎవరు ప్రజలు మర్చిపోరు. అంతేగాని మీ యొక్క తందాన తానాలో లాస్ట్లో వచ్చి మంగళం శీర్షికలో లాస్ట్లో ఏం పెడుతున్నారు? విపిఆర్ని ఈ విధంగా నిందిస్తున్నారు. ఆయన చేసే కార్యక్రమాలు, వాళ్ళు చేసే మంచి కార్యక్రమం ఏం కాదంటం లేదా? మరి దాన్ని ఎందుకు మళ్ళీ ఊరుకుని మీరే కొట్టుకుంటున్నారు, భజన చేసుకుంటున్నారు? మేము కాదంటే కదా, అదంటే వాస్తవాలు కదా. వాస్తవాలు ఎవరు కూడా విస్మరించలేరే, అబద్ధాలు చెప్పలేరే. మీలాగా అబద్ధాలు చెప్పేవాళ్ళు ఎవరు లేరు కదా. సాక్షాత్తు అసెంబ్లీలోనే అబద్ధాలు చెప్పేస్తూ ఉంటారు. ఇక మీరు ఇక్కడ చెప్పడం ఏముందా?
మేమే సాక్షాత్ నేను ప్రసన్న కుమార్ ఇద్దరం కలిసి అప్పుడు మాకు విపిఆర్ గారు రాజ్యసభ సభ్యులుగా ఉండగా 2024 జనవరిలో ఆయన ఇంటికి వెళ్ళి, సార్ మీరు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో సన్నిహితంగా ఉంటారు, మీకు చాలా చనువు ఉంది, మనకు రావాల్సినటువంటి షుగర్ ఫ్యాక్టరీ రావాల్సిన జీతాలు మీరు కూడా కొంచెం చెప్పండి సార్ అంటే తప్పకుండా చెప్తాను ప్రసన్న అని చెప్పినాడు ఆ రోజు. మరి ఆయన కూడా ప్రయత్నించినాడు. మరి ఆ రోజు పరిస్థితుల్లో ఒకసారి అన్నీ ఇచ్చుకుంటా పోతే లాస్ట్లో మిగిలింది ఏదైతే దీన్ని కూడా ఇద్దామని చెప్పేసి మరి ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు వెంటనే ఎలక్షన్ కమిషన్ మళ్ళీ వచ్చి మనకి ఎలక్షన్ అనౌన్స్ చేయడం, దాంట్లో రాకుండా పోయింది. దాన్ని కూడా కమిషన్ తీసుకొని ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇవన్నీ ఆపారు అంటున్నారు. దానికి విపిఆర్ గారే ప్రత్యక్ష సాక్షి. ఆయన దగ్గరగా పోయాం మేము. అయ్యా మీరైతే బాగా చనువుగా ఉంటారు, ఒకసారి చెప్పండి నాకు, ఒకసారి చెప్పి ఉన్న వాటిలో ఇది ఇప్పించండి, ఇప్పిస్తే బాగుంటుంది, మనకు కూడా మంచి మైలేజ్ ఉంటుందని చెప్పాం. దానికి ఆయన రోజు అంగీకరించాడు. ఆయన కూడా పోయినాడు, మాట్లాడినాడు. అంత మాత్రాన కమిషన్ కోసం ఆపినాడంటే మరి ఆయన నిర్ధారణ కూడా ఉంటుంది కదా, ఆయన మనసులో కూడా ఉంటుంది కదా, ఆయన కూడా తెలిసి ఉంటుంది కదా ఇటువంటి ఓహో ఈయన కమిషన్ కోసం ఆపారనే విషయం. మరి ఊరినే మాట్లాడిస్తే ఎట్టండి? అసెంబ్లీ సాక్షి కూడా అబద్ధాలు చెప్తుంటారు, పేర్ల సాక్షిగా నిన్నేమో ఇటు ముసుగులు అంటారు. మరి ఎక్కడ వాస్తవాలు తెలుస్తున్నాయి? వాస్తవాలు మనం నేర్చుకొని మాట్లాడండి. ఓ అమ్మ ఇంకా సంవత్సరం కూడా కావాలా, 6 సంవత్సరాలకు మళ్ళీ 6 సార్లు ఎమ్మెల్యే 30 సంవత్సరాలు కావాలమ్మా, ఒక్క సంవత్సరం కూడా కావాలి. ఇంకా అంత లేక ఇన్ని అబద్ధాలు, ఇన్ని ఆర్భాటాలు, ఓ రే నాయన సంకలు కొట్టుకునే వాళ్ళు ఒకళ్ళు, తప్పులు తట్టేవాళ్ళు ఒకరు, భజనలు చేసేవాళ్ళు ఒకరు. అయ్యయ్యో ఏమైపోయిందిరా లాస్ట్కి కోవూరు నియోజకవర్గం లాస్ట్కి ఈ విధంగా తయారయ్యి మరి చేతకాని మాటలు మాట్లాడుతూ వాస్తవాలు చెప్పక అవాస్తవాలను వెలుగులో తీసుకొస్తూ, ఏదైతే మేము ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన వాస్తవాలని వెలుగులో తీసుకురండి. ఏదైతే నేను మాట్లాడిన మాటలు తీసుకుని వాస్తవం మాట్లాడండి. మీ దగ్గర మేధావులు ఉన్నారు, విశ్లేషకులు ఉన్నారు, పెద్ద పెద్ద చదువులు ఉన్నారు, రిటైర్డ్ ఆర్మీ ఉంది, అందరిని పెట్టుకున్నారు కదా. ఏ క్షుణ్ణంగా తీసి పరిశీలన ఇప్పటికే చాలా రకాలుగా పరిశీలిస్తున్నారు చలపతిరావు గురించి. మరొకటి మరి ప్రెస్ మీట్లో ఏం మాట్లాడుతున్నాడో, ఏం చేస్తున్నాడో, ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి ఆలోచించండి. గతంలో శాసనసభ్యులు గారు ఉన్నారు, వాళ్ళు కూడా చేశారు. ఆయనకున్నటువంటి ఆ రోజులో ఆయనకున్న పరిస్థితిని బట్టి ఆయన కూడా దానాలు చేశాడు, ఆయన కూడా ట్రైసైకిల్ ఇచ్చాడు. వాళ్ళు ఎక్కడ నాన్న ట్రస్ట్ తరఫున వాళ్ళు చేయగలను చేయగలను వాళ్ళు ఉన్న వరకే చేశారు వాళ్ళు. ఈరోజు విపిఆర్ గారు ఇస్తున్నారు, మేము నిందిస్తున్నాం అంటే విపిఆర్ గారి గురించి నిందించే పరిస్థితి ఏ రోజు ఉండదు. అతను మంచి వ్యక్తి, సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి మస్తుగా ఖర్చు పెడుతున్నాడు. మంచి మన జిల్లాలో ఎవరెవరు అవసరాలు తీరుస్తున్నారు కాబట్టి మేము ఆయన గురించి ఏం మాట్లాడటంలే. మీరు మాట్లాడే లాస్ట్ మాటలు వచ్చేసి విపిఆర్ గారు ఫౌండేషన్లో అది చేస్తున్నాడు, ఇది చేస్తున్నాడు, అల్లరి చేస్తాడు, ఇంకోటి చేస్తాడు, మీరు ఆయన నిందిస్తాడు, మేము ఆయన ఎప్పుడూ నిందించడం వల్ల మా పార్టీలో ఉండిపోయినటువంటి వ్యక్తి, మా దగ్గర ఫస్ట్ రాజ్యసభలో చేసినటువంటి విపిఆర్ గురించి ఎప్పుడూ గౌరవం ఉంటుంది, అగౌరవం మేము పరచం. మీరే ఈ మాటలు మాట్లాడేసి అగౌరవపరుస్తున్నారని మనం చేసుకుంటే సెలవు తీసుకుంటా ఉన్నాం. బాయ్. ఇందాక ఆడియో చూపిస్తున్నాను కదా, ఏఎంసీగా ప్రమాణ స్వీకారం చేసింది ఎవరు? తర్వాత సెలవు పెట్టిన తర్వాత మాట్లాడుతుంది తమ్ముడు. ఏఎంసీగా ప్రమాణ స్వీకారం చేసింది ఎవరు? ఎస్టీ మహిళగా చేసిందా?